Hi friends, women's day celebrations నెల్లూరులో సుబ్బారాయణ స్టేడియంలో జరుగుతూ ఉన్నాయి. అవి వచ్చేసేసి మనకు చాలా అంటే చాలా గేమ్స్ పెట్టారు. అవేంటో చెప్తానండి. ఫస్ట్ వచ్చి మేము వచ్చి క్యారమ్స్ ఆడుతూ ఉన్నాము. అంటే చాలామంది పాల్గొన్నారు. అట్లాగా మేము 4 మెంబర్స్ చెస్, నెక్స్ట్ వచ్చి చెస్ ఆడాము. ఏమేం ప్రైజెస్ ఇస్తారో మాత్రం తెలియదు కానీ గేమ్ మాత్రం బాగా సీరియస్గానే స్ట్రిక్ట్గా పెట్టారు. మేమైతే ప్రతి ఒక్క దాంట్లో పాల్గొన్నాము. ఇది వచ్చి అంతాక్షరి అంట. తర్వాత ముగ్గులు పోటీ పెట్టారు. చాలా బాగా వేశారు అయితే మా వాళ్ళు. తర్వాత స్కిప్పింగ్ అండి. 1 మినిట్లో ఎన్నైతే మనము జంప్ చేస్తామో అవన్నీ కౌంటింగ్ చేసి ఎవరైతే ఎక్కువ జంప్ చేస్తారో వాళ్ళే విన్నర్ అని చెప్పారు. అట్లాగా చాలా రోజులైంది స్కిప్పింగ్ ఆడి, కానీ అదొక మంచి ఎక్స్పీరియన్స్ లాగా అనిపించిందండి. తర్వాత షార్ట్ పుట్ అని మా వాళ్ళంతా వేశారు. ఇది వచ్చి ఒక 3 kgs wait ఉంటుంది. అది ఎంత దూరం విసిరేస్తే అంత దూరం. తర్వాత రన్నింగ్ అండి, 100 మీటర్స్ రన్నింగ్.